హాయ్ హలో అండి. ఇదైతే చింతాకు అనమాట. ఊరి నుంచి మా తమ్ముడు వాళ్ళు తీసుకొచ్చారు. చింతాకు రాలిపోయేటప్పుడు ముదిరిన ఆకును ఇలా ఎండబెట్టుకొని నీట్గా మనము స్టోరేజ్ చేసుకుంటేనా ఎక్కడికి ఒక సంవత్సరం రోజులైనా పాడవదండి. ఇప్పుడు నేను ఈ చింతాకుతో చింతాకు పొడి కొడుతున్నాను, మీరు కూడా అలా చూసేసేయండి. చింతాకు పొడికి కావాల్సినటివి ఎండుమిరపకాయలు, పులుపుకు తగ్గట్టు ఎండుమిరపకాయలు కారం తీసుకోవాలండి. 2 స్పూన్లు జీలకర్ర అయితే తీసుకున్నాను, వెల్లుల్లి, కరివేపాకు. ఇవైతే పల్లీలండి, 2 గుప్పెళ్ళు పల్లీలు తీసుకున్నాను. చింతాకు ఒక్కొక్కసారి నేతది ఉంటుందండి, అదైతే ఎక్కువ పులుపు ఉండదనమాట. ఒక్కొక్కసారి బాగా ముదిరిన ఆకైతేనా పులుపు ఉంటుంది. ఆ పులుపుకు తగ్గట్టే మనం కారం అయితే వేసుకోవాలి. ఇవైతే పల్లీలు మనకు పని తొందరగా అయ్యేదానికి నేనైతే ముందే బాటల్లో ఏంచి బాటల్లో అయితే వేసి పెట్టేసుకుంటానన్నమాట. ఇవైతే ఏం చేశాను, ఇప్పుడు ఇవి ఎండుమిరపకాయలు చింతాకు ఏంచుదామండి. ఎండుమిరపకాయలు కరివేపాకు అయితే ఇలా దోరలుగా వేయించేసుకున్నాము. మీరు పల్లీలు కూడా దీని తర్వాత పల్లీలు అయితే వేయించుకోవాలి. నేను ఆల్రెడీ ఫస్ట్ వేయించి పెట్టేసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే అవసరం లేదు. ఎండుమిరపకాయలు అయితే ఇలా వేయించిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాము. చల్లారిన తర్వాత చింతాకు ఎప్పుడు హై ఫ్లేమ్ మీద అస్సలు వేపకూడదండి, చిన్న మంట పైనే వేయించాలి. ఎందుకంటే ఆకులు త్వరగా ఏగిపోతాయి. ఇవి ఏగేటప్పుడైతేనా చాలా మంచి వాసన వస్తుందన్నమాట. చింతాకు పూర్తిగా ఏగేసిన తర్వాత కూడా మనం ఇలాగే పెనంలో పెట్టకూడదు, పక్కన సపరేట్ ప్లేట్లోకైతే తీసుకోవాలి. ఈ ఆకు వేయించుకోవడంలోనే ఉందండి మన చింతాకు పప్పల పొడి టేస్ట్ అంతా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా మీరు కూడా చింతాకుతో పప్పల పొడి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసుకున్నామంటే మనం అస్సలు వదలమన్నమాట ఈ పౌడర్ని, పప్పల పొడిని. చూడండి, ఆకులు ఏగేటప్పటికి ఇలా మాడిపోకుండా ఇది చిన్న మంట పైనే ఇలా అయితే ఏం చేసుకోవాలి. చాలా నైస్గా అలా జారిపోతుందండి ఈ ఆకు అయితేనా. ఏగిపోయింది చింతాకైతే. ఇప్పుడైతే మనం సపరేట్ ప్లేట్లోకి తీసేసుకొని ఎండుమిరపకాయలు అయితే ఫస్ట్ మిక్సీ వేసేద్దామండి. రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేస్తున్నాను, రాళ్ల ఉప్పు వేస్తున్నాను. ఎండుమిరపకాయలను అయితే ఇలా మిక్సీ కొట్టేసుకొని ఆకైతే చూడండి చేతికి కూడా గోరువెచ్చగా ఉందన్నమాట. ఆకైతే చల్లారిపోయింది. ఇప్పుడు ఆకంతా ఫస్ట్ మిక్సీ కొట్టేసుకున్నామండి.
చింతాకంతా ఈ మాదిరి మిక్సీలో మెత్తగా వేసేసానండి. ఈ టైంలో మనకు మిక్సీ గిన్నెలో సరిపోయేటికంటే ఇలాగైనా పప్పులన్నీ వేసేసి ఒకసారి రన్ చేసుకోవచ్చు. చూడండి, పెనంలో అయితే ఆకేం లేదు, అంతా దీంట్లో వేసేసి చూడండి ఎంత అయిందో, కొంచెమే అయ్యింది అది మిక్సీ కొట్టేకలికి. ఇప్పుడు పప్పులు అయితే ఒకసారి రన్ చేసేద్దాము. పప్పులు కూడా వేసి రన్ చేశానండి. ఈ టైంలో సాల్ట్ అయితే చూసి సరిపోకంటే కొంచెం అయితే వేసాను, మీరు కూడా అలా అయితే వేసుకోండి సాల్ట్ సరిపోకంటే. ఇప్పుడు వెల్లుల్లి వేసి ఇంకొకసారి రన్ చేద్దాం. ఇలా అయితే మిక్సీ వేసేసామన్నమాట. ఇలా ఒక గిన్నెలోకి వేసి కాసేపు ఆరనిచ్చి ఒక గాజు వంటల్లోకి ఎగబెట్టుకున్నామంటే 1 ఇయర్ అయినా ఎక్కడికి పోదండి. అయినా అన్ని రోజులు పొడి ఎవ్వరు వెయ్యర్లేండి, ఒక 2 వారాలకు ఒక నెలకైనా ఉంటుంది, అలా అయినా వేసుకుంటారు. ఇంకా విదేశాలలో ఉండే వాళ్ళ సంగతి అస్సలు చెప్పనవసరం లేదు. ఇలా పొళ్ళు చూసారంటేనా ప్రాణం లేసొస్తుందండి వాళ్ళకైతే. ఎందుకంటే మా అమ్మ వాళ్ళైతే ఇలా పొడి చేసుకొని తీసుకెళ్తారు వాళ్ళు పాపము. ఇక్కడ మనలాగా ఉప్పు కారాలు అయితే ఉండవు కదా అక్కడ. పార్సల్లకు కూడా చాలా బాగుంటుందండి చింతాకు పొడి అయితేనా. సంగటి నెయ్యి చింతాకు పొడి అయితే సూపర్ కాంబినేషను. మా నాన్నమ్మ అయితే అలాగే చేస్తూ ఉండింది. చూడండి ఎంత బాగుందో. ఇలా వెల్లుల్లి వేసి కొట్టాను కదా, ఒక్కొక్కసారి ఆనియన్ కూడా వేసి మిక్సీ లాస్ట్లో మిక్సీ రన్ చేసుకున్నామంటేనా అది ఇంకా ముద్దగా వస్తుంది చింతాకు పొడి అయితేనా, అది ఎక్కువ నిలువ ఉండదన్నమాట. ఇలా కొట్టుకుంటేనా వెల్లుల్లి వేయకుండా ఇది వేసి వెల్లుల్లి వేసి కొట్టామంటేనా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఆనియన్ వేసామంటే ఎక్కువ రోజులు నిలువ ఉండదన్నమాట. ఇలా అయితే రాగి సంగటి ఇలా వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేను ఎలా ఇలా చేసి పెడితేనా ఇది అది అనకుండానే తింటారనమాట. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.